హాయ్, ఏంటి స్పెషల్?
ఏంటి స్పెషల్?
ఇవాళ మూడో సోమవారం, తెల్లవారు పూజ అయ్యింది. కానీ పూజ వీడియో పెట్టడానికి అవ్వలేదు. తెల్లవారు జామునే చేసేసాను అనమాట. మా వారిని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక ఈరోజు గుడికైతే వెళ్ళలేదు. సాయంత్రం పూజ ఆయన చేతుల మీద చేయించాను. ఇంకా స్వామివారిని చూసేద్దాం పదండి. ఈ రోజు మూడో సోమవారం కదా, వెలిగిపోతున్నారు అయ్యవారు చూడండి. యాక్చువల్లీ ఎవ్రీ పౌర్ణమికి కూడా నేను ఇలా పిండి ప్రమిదలు 27 చేసుకొని పెట్టుకుంటాను అనమాట. ఈసారి మాత్రం అవ్వలేదు కదా, పౌర్ణమి రోజు నేను చేయలేదు కదా పూజ, అందుకే మూడవ సోమవారం ఇలా చేసుకున్నాను. మూడో సోమవారం కూడా చాలామంది పౌర్ణమి నోములు అయితే నోచుకుంటారనమాట. పౌర్ణమి రోజున ఉన్న వాళ్ళకి ఉంటుంది, మూడో సోమవారం చేసుకున్న వాళ్ళు చేసుకుంటారు. మా వదిన వాళ్ళు మూడో సోమవారం చేస్తారు, మేము పౌర్ణమి రోజు పూజ అయితే చేసుకుంటాం కదా. ఈ రోజైతే ఆ రోజు అందలేదని చెప్పేసి ఈ రోజైతే ఇలా చేసుకున్నాను. నారికేల దీపం, ఉసిరి దీపం, అంతేకాకుండా పిండి దీపాలు, బయట తులసమ్మ దగ్గర మొత్తం అంతా పూజ అయితే చేసుకున్నాను అనమాట. చాలా ప్రశాంతంగా ఉంది. మార్నింగ్ కూడా పీఠం పెట్టుకొని చేసుకున్నానండి. అప్డేట్ అయితే ఇవ్వలేకపోయాను, ఈవినింగ్ చెప్దామని చెప్పేసి మా ఆయన చేతుల మీదుగా పూజ అంతా చేయించాను. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అయ్యవారు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. నేను మీ Vizag pilla.